సందర్భం కాదు ఈ మీటింగ్ పెట్టడం కానీ ఇది కానీ ఆనంద్ బాబు సార్ రావడం కానీ ఇది వేరే సందర్భం. ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాట్లాడడానికి మాత్రమే వచ్చారు. మనకు వేరే ప్లాట్ఫామ్ దొరుకుతుంది మీ ఆవేదన చెప్పుకోవడానికి, ఏమైనా చేయడానికి. ఇప్పుడు ఇక్కడ రెండే విషయాలు జరుగుతాయి, నేను చాలా ఓపెన్ గా చెప్తున్నా. మీరు ఇలాగే గొడవ చేస్తే సారు ఒకసారి వినబ్బా, ఒకసారి వినండి, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి. ఫస్ట్ ఎవడైనా సరే ఇక్కడ నా మాట వినండి. ఇందాక నుంచి నా పేరు అరుస్తున్నారు కదా మీరు, నా మాట వినప్పుడు నాకు విలేటర్ మీరు ఇచ్చారు నా పేరు అరుచుకొని ఒకసారి వినండి.
సార్ అందరు వినాలి, మాట ఒకసారి వినాలి అందరు కూడా.
ఇన్ని రోజులు నేను ఇన్ఛార్జ్ ఉన్నాను, ఇప్పుడు జిల్లా పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను, పార్లమెంటరీ పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాను, దానికైనా విలువ ఇవ్వండి. ఒకసారి వినండి ఫస్ట్. ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి, చాలా క్లియర్ గా చెప్తున్నాను. మీరు గట్టి గట్టిగా అరుచుకొని ఉంటే ఇది ఆ మీటింగ్ కాదు, ఆ ప్రొపగండ చేయడం అది కాదు, ఈ సందర్భం కాదు అసలు. ఇది ఎల్లుండి మీటింగ్ కోసం మాత్రమే ఆయన పార్లమెంటరీ ఇన్ఛార్జ్ గా సార్కి ఇచ్చారు, ఆయన కూర్చోబెట్టి మాట్లాడడానికి వచ్చారు. ఇక్కడ రెండే రెండు విషయాలు జరుగుతాయి తమ్ముడు. మీరు గొడవ పెట్టడం మొదలు పెడితే, స్టార్ట్ చేస్తే మీ ఆవేదన ఏమైనా ఉంటే సార్తో పర్సనల్ గా మాట్లాడి టైం ఏర్పాటు చేస్తాం, చెప్పండి. లేదు మీరు ఇలాగే కంటిన్యూ చేస్తుంటే నలుగురిని ఐదుగురిని పిలిచి ఆయన మాట్లాడి ఏదో ఆ టార్గెట్ ఇచ్చారు మన నియోజకవర్గానికి, ఆ టార్గెట్ చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. ఇది రెండే జరుగుతాయి. మీరు ఇంట్రెస్ట్ గా మీకు మీటింగ్ బయటకు వెళ్ళిపోతుంటే వెళ్ళిపోండి, కానీ ఆయన ఐదుగురితో మాట్లాడి వెళ్ళిపోవాలా, లేకపోతే ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత మీకు పర్సనల్ గా టైం కావాలా, మీరు చెప్పండి. టైం కావాలి కదా.
న్యాయం కావాలి, టైం వద్దు, న్యాయం కావాలి.
అదే
అన్న ఒక్క నిమిషం
ఒక్క నిమిషం వినండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను చెప్పింది
ఇది సందర్భం కాదు, ఇది సందర్భం కాదు.
నేను చెప్పింది మీకు అవకాశం దొరుకుతుంది. కాదమ్మా, నేను ఒకసారి మీకు మనం ఎంత ఏ గొడవ చేసినా ఎంత చేసినా సరే పెద్దలు తెలియాలనే కదా, ఆ అవకాశం మీకు కల్పిస్తుంది. ఒక 10 నిమిషాలు వెయిట్ చేస్తే అది మీరు పోగొట్టుకుంటారు, ఉంచుకుంటారు, మీరు నిర్ణయించుకోండి. కాదు తమ్ముడు, ఓకే అవన్నీ మాట్లాడితే ఓకే
ఎందుకు పిలవలేదు సార్? అన్న ఒక్క నిమిషం, అన్న ఇది సందర్భం కాదు, ఇది సందర్భం కాదు. అటువంటప్పుడు ఒక్క నిమిషం, ఇది సందర్భం కాదు అన్నప్పుడు బాబు గారు ఎందుకు అబ్రహాంని పిలవలేదు? సోమ గారు ఎప్పుడు ఇస్తున్నారు పార్టీలో?
ఓకే అవన్నీ
సోమ గారు పార్టీ కోసం ప్రాణం పెట్టిన వ్యక్తి, ఎందుకు సోమ గారిని కుటుంబాన్ని పిలవలేదు?
ఓకే
ఎందుకన్నా మీ నాన్నగారు చనిపోలేదా?
24కి 19కి టికెట్ ఇద్దరు ఒప్పందం జరిగినప్పుడు సార్ ఉన్నారు.
ఓకే నేనేం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
టార్గెట్ ఏమి ఇస్తారు చెప్పు? ఏం టార్గెట్? ఎందుకు
అన్న పార్టీ పని చేయించుకుంటుందన్న, తీసుకెళ్ళి వదిలేస్తుంది, పని చేయిస్తుంది.
ఎందుకు ఇదంతా? అబ్రహాం గారికి ఎటువంటి పదవి లేకపోయినా 4 సంవత్సరాలు కష్టపడ్డాడు అబ్రహాం.
తమ్ముడు ఇదిగో
ఎన్కౌంటర్ నుంచి బయటపడ్డా, లేకపోతే చంద్రబాబు నాయుడుకి చెప్పుతో కొట్టకపోతే నాకు దాని కాదు.
పిచ్చి పిచ్చి మాటలు ఒకటి మాట్లాడకండి. నేను ఒకసారి చెప్పేది విను. బాబాయ్, అవకాశం నేను మాట్లాడే అవకాశం కల్పిస్తాను. అందరు వినండి, అందరు వినండి, అందరు వినండి. ఒకసారి వినండి, ఒకసారి వినండి, ఒకసారి వినండి తమ్ముడు, అందరూ ఒకసారి వినండి. అరే అందరు సైలెంట్ ఉండండి ఒకసారి. వెంకట సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి, అందరు సైలెంట్ ఉండండి,
నీ మాట కోసం ఉంటాం. నీ మాట వింటాం, నీ మాట వింటాం.
అందరు సైలెంట్ ఉండండి. వెళ్ళండి.
అన్నా, నీ మాట వినేస్తున్నాము. న్యాయం జరగని రోజు మాత్రం రోడ్ ఎక్కుతాం.
ఓకే, అందరు సైలెంట్గా ఉండండి. ఓకే, అందరు సైలెంట్గా ఉండండి. ఇప్పుడు గొడవ చేయకండి. గొడవ చేయాలనుకుంటే అందరు బయట ఉందాం. నేను మీతో కూడా వచ్చేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. కానీ అందరు సైలెంట్గా ఉండండి. ఒక్కసారి సైలెంట్గా ఉండండి తమ్ముడు. అందరు సైలెంట్, సైలెంట్. మీకు మాట ఓకే, ఓకే, చైర్లు తెప్పిద్దాం కూర్చో, చైర్లు తెప్పిద్దాం కూర్చో, చైర్లు తెప్పిద్దాం కూర్చో, కూర్చో, చైర్లు అన్ని తెప్పిద్దాం కూర్చో. వాళ్ళు నేను కాదనట్లేదు. దాస్బాబు గారు వాళ్ళు చైర్లు తెప్పించండి. ఓకే, ఓకే, సైలెంట్గా ఉండండి. ఓకే అమ్మా, సైలెంట్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి, ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి. తమ్ముడు వద్దొద్దు, అయ్యన్నొద్దు, ఒక్క 10 నిమిషాలు సైలెంట్గా ఉండండి. మీరు సైలెంట్గా ఉంటే మీ బాధ వినడానికి సార్ ఉంటారు.
దా చైర్ తెచ్చేయండి, అలాగా లైన్ చైర్లు వేసేద్దు రండి.
మీరు సైలెంట్గా లేకుంటే ఇక్కడ అరిస్తే మనమే మిగులుతాం, ఆయన వెళ్ళిపోతారు.
దా వచ్చే చైర్లు తెచ్చేయండి.
మీ ఇష్టం, మీరే తెలుసుకోండి. ఇది ఫైనల్.
బామర్ది నువ్వు రా, చైర్స్ బయట ఉన్నాయి తెచ్చేయండి. రండి.
ఓకేమ్మా బాబు, అందరికీ నమస్కారం. మా
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.